Welcome to MR9 News. అన్ని రకాల జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. వాజా journalist association, democratic journalist forum ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా. అనంతరం ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ కి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని వాజా జర్నలిస్టు అసోసియేషన్ అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి, డెమోక్రటిక్ జర్నలిస్టు ఫోరం జిల్లా అధ్యక్షులు డాక్టర్ మేకతోటి రవికుమార్, జర్నలిస్టు శ్రీను తదితరులు వినతి పత్రాన్ని అందజేశారు.
జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. పోరాడతాం, పోరాడతాం జర్నలిస్టుల సమస్యలపై.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. జర్నలిస్టులందరికీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలి.
5-6 మెంబర్స్ వెనక్కి రండి సార్. రిమైనింగ్ ఓన్లీ క్యారిడార్ కొంచెం ఫ్రీ చేయండి సార్.
Sir, I'm democratic journalist forum journalist sir. Government రీసెంట్గా ఇళ్ల స్థలాల జీవో ఒకటి రిలీజ్ చేసింది సార్. అయితే అంతకుముందు అక్రిడేషన్స్ ఇచ్చింది. ఆ అక్రిడేషన్స్లో చాలా, అక్రిడేషన్ కమిటీలో కూడా చాలా అక్రమాలు, అంటే ఇనెలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు. దానివల్ల ఎలిజిబిలిటీ జర్నలిస్టులకు చాలామందికి అక్రిడేషన్స్ రాలేదు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ జీవో ఇవ్వడం వల్ల ఇందాక అక్రిడేషన్స్లో ఎవరైతే ఇనెలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకే మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి వచ్చేసింది సార్.
ఎందుకు మన జిల్లాలో మనం 3 సార్లు పెట్టాము అక్రిడేషన్ మీటింగ్, మీరు కూడా పార్టిసిపేట్ చేశారు, మీరు కూడా ఒప్పుకున్నారే మరి.
పెట్టారు సార్, చేశారు సార్. ఏపీయూడబ్ల్యూజే అనేది ఇంకొక ఫెడరేషన్, రెండు సంఘాలు ఉన్నాయి సార్. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు లబ్ధిదారులు బేసిక్, కానీ పేద జర్నలిస్టులకు చాలామందికి అన్యాయం జరిగింది మేము ఎవరు లేము సార్.
ఎందుకు మీరు లేరు దాంట్లో గ్రూప్లో లేదా?
వీళ్ళందరూ క్షేత్రస్థాయిలో ఉండేవాళ్ళు. అక్రిడేషన్ కమిటీలో కూడా ఒక రకమైన అంటే హైరార్కీ నడుస్తూ ఉంటుంది సార్. కొంచెం గవర్నమెంట్కి అప్పీల్ చేస్తారని, తర్వాత జీవోని కూడా కొంచెం రద్దు చేసేందుకు మీరు గవర్నమెంట్కి అప్పీల్ చేస్తారని సార్.
అలాగే అట్లాగే.
Thank you.
సరే.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జర్నలిస్టులకు ఎంతో కష్టపడి ఫీల్డ్ వర్క్ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నా కానీ ఈ రోజుకి జీవోల పేరుతో రాష్ట్ర ప్రభుత్వాలు కోత అక్రిడేషన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో ఎంతో తేడాలు చూపిస్తూ కోత విధిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కానీ అక్రిడేషన్ కమిటీలు ఏర్పాటు చేసి సంఘాల పేర్లతో జర్నలిస్టులకు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు ఈరోజు అక్రిడేషన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను వెంటనే రద్దు చేసుకొని ఈ యొక్క వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కానివ్వండి, అక్రిడేషన్లు కానివ్వండి వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి ఈ డీజేవైఎఫ్ తరఫున, సంఘాల తరఫున మేము అన్ని సంఘాల మద్దతుతో ఈరోజు మహత్తర కార్యక్రమాన్ని కలెక్టర్ కార్యాలయం ముందు చేస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర లెవెల్లో ఉన్నటువంటి ప్రతి వర్కింగ్ జర్నలిస్టులందరికీ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా కానివ్వండి మరియు లోకల్ కేబుల్ కానివ్వండి, అన్ని ఛానల్స్కు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు కానివ్వండి, ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేసి జీవోల పేరుతో జర్నలిస్టుల కోత విధించకూడదని చెప్పేసి ఈ సందర్భంగా డీజేఎఫ్ తరఫున అన్ని సంఘాల మద్దతుతో మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో జర్నలిస్టు సంబంధించినటువంటి జీవోని అక్రమార్కుల ద్వారా తీసుకొచ్చిందే తప్ప జర్నలిస్టులకు ఉపయోగపడేటువంటి జీవో కాదది. ఈ జీవో వల్ల ఎంతో మంది పేద జర్నలిస్టులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ఈ జీవోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం ఏంటంటే జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల్లో కూడా భార్య పేరు మీద కానీ లేదా జర్నలిస్ట్ పేరు మీద కానీ ఏదైనా ఆస్తి ఉన్నా లేకపోతే స్థలం ఉన్నా కూడా ఇవ్వటానికి లేదని చెప్పి అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అర్థం చేసుకోవాలి. జర్నలిస్ట్గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్రిడేషన్ ఉన్న వాళ్ళకే ఇవ్వాలని చెప్పి అంటున్నారు. అక్రిడేషన్ ఉన్న వాళ్ళకి ఇచ్చే పని అయితే ఎంతో మంది తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం పునరాలోచించుకొని జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా డెస్క్లో పనిచేసే వాళ్ళకి కానీ ఇతర గుర్తింపు ఉన్నట్టు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా కనుక ఇవ్వకపోయినట్లయితే భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గోరి కడతాం. జర్నలిస్టులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా మనుగడలో ఉన్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా 2024లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం ఆలోచించుకొని ఈ జీవోల్లో మార్పులు చేసి అందరికీ అవకాశం కల్పించకపోతే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో పంపించే మార్పులు చేస్తామని చెప్పని ఏపీడీజేఎఫ్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం తరఫున ఈరోజు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అర్హత ప్రాతిపదికగా అక్రిడేషన్లు మంజూరు చేయాలని కోరుతూ ఇవాళ అనేక జర్నలిస్టు సంఘాల ప్రతినిధులతో ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించాం. సోదరులారా, ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల జీవో లోపభూయిష్టంగా ఉంది. కారణం ఏంటంటే అంతకుముందు ఇచ్చినటువంటి అక్రిడేషన్ల ప్రక్రియ కూడా లోపభూయిష్టంగా ఉంది.
ఎంపికకి చేసినటువంటి అక్రిడేషన్ సెలక్షన్ కమిటీ కూడా అనేక అక్రమాల పుట్టగా తయారైంది. కనుక అక్రిడేషన్ కమిటీ మీద విచారణ జరపాలని, అదేవిధంగా అర్హులైన అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని, ఆ తరువాతే ఇళ్ల స్థలాల జీవో పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా నిర్వహించాం. రానున్న రోజుల్లో దీని మీద న్యాయపరమైన పోరాటం కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం.